నమస్తే, ఏం పేరు మీ?
నా పేరు యాదగిరి, మాది మెదక్ డిస్టిక్.
జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ పోటీ చేస్తుంది, ఎలా ఉంది సార్?
టిఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ ఏ పార్టీలు పోటీ చేసినా ఇక్కడ నవీన్ యాదవ్ గెలుపు దాదాపు ఖరారైపోయింది. revanth reddy గారి నాయకత్వంలో ఖచ్చితంగా 6 పథకాలు గ్యారంటీలు ప్రజలకు సకాలంలో సన్న బియ్యము, ఉచిత కరెంటు మరియు ఈ ఊర్లల్లో రేషన్ కార్డులు, ఇవన్నీ పథకాలు, బస్సు ఫ్రీ, ఈ పథకాల వలన ఖచ్చితంగా revanth reddy గారి నాయకత్వంలో నవీన్ యాదవ్ గెలుపు గెలిచిపోయింది.
మరి ఎవరైతే నవీన్ యాదవ్ ఉన్నారో ఆయన ఏదో రౌడీ షీటర్ అని చెప్తా ఉన్నారు, ఎంతవరకు నిజమైతుంది ఆయన?
రౌడీ షీటర్ అనేది ఈ రోజు గుర్తుకంటే 30 ఏళ్ళ నుంచి 40 ఏళ్ళ నుంచి రాజకీయంలో ఉన్నారండి వీళ్ళు. ఫస్ట్ టీఆర్ఎస్ లో కూడా మేయర్ అభ్యర్థి డిక్లేర్ చేసింది ఇదే కేసీఆర్, చిన్న శ్రీశైలం గారికి. తర్వాత ఎంఐఎం నుంచి పార్టీ టికెట్ ఇచ్చారని నిలబడ్డారు. అన్ని పార్టీల నుంచి పోటీ చేసిన అభ్యర్థి, అట్లాంటి అభ్యర్థిని పట్టుకొని బీసీ బిడ్డ ఎదగకుండా రౌడీ షీటర్ అని చెప్పి దౌర్జన్యంతో టీఆర్ఎస్ వాళ్ళు ఓటమి భయం పట్టించుకొని పిచ్చి పిచ్చిగా వాగుతున్నారు. నవీన్ యాదవ్ ఖచ్చితంగా ప్రజల మధ్య నుంచి వచ్చిన నాయకుడు, ప్రజలతో ఉండే నాయకుడు, లోకల్ ఉండే నాయకుడు. అందులో ఆయన స్వచ్ఛందంగా నవయుగ ఫౌండేషన్ ఏర్పాటు చేసి ఈ చిన్న పిల్లలకు శ్రీమంతాలు, అన్నదానాలు, ఎన్నో కార్యక్రమాలు అన్ని బస్తీలలో పోయి మీరు ఇంటింటికి ఏ గుడి కాడ పోయినా కూడా నవీన్ యాదవ్ పేరు ఉంటుంది. ఎక్కడ పోయినా నవీన్ యాదవ్ ప్రజల మనిషి, ప్రజలతోని వచ్చిన నాయకుడు కాబట్టి ఖచ్చితంగా నవీన్ యాదవ్ కాంగ్రెస్ పార్టీ నుంచి భారీ మెజార్టీతో గెలవబోతుంది.
Subscribe us and press the bell icon for more interesting updates.